Hello friends, welcome to my channel Mr SMS Official. Guys, చాలా రోజుల నుంచి ఫ్లీట్ గురించి డీటెయిల్స్గా చెప్పన్నా అని చాలామంది మెసేజ్ అయితే పెడుతున్నారు. సో ఈరోజు నేను మీకు 3 ఫ్లీట్స్ కంపెనీస్ గురించి అయితే చెప్పబోతున్నాను. సో నెంబర్ 1 వచ్చేసి ఎవరెస్ట్ ఫ్లీట్. ఎవరెస్ట్ ఫ్లీట్లో మీరు కార్ డ్రైవ్ చేయాలనుకుంటే మీకు 3 ఆప్షన్స్ అయితే ఉంటాయి. నెంబర్ 1 వచ్చేసి డ్రైవ్ టు ఓన్, నెంబర్ 2 వచ్చేసి రెంటల్, నెంబర్ 3 వచ్చేసి కమిషన్ బేస్ మీద. So drive to own option ఎలా ఉంటుందంటే 50,000 మీరు ఫస్ట్గా వాళ్ళకి డిపాజిట్ చేయాలి. మీరు డిపాజిట్ చేసినట్లయితే మీకు కొత్త వెహికల్ అనేది షోరూమ్ వెహికల్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది, అది కూడా వ్యాగనార్. దాని తర్వాత డైలీ మీరు 1000 రూపీస్ అయితే వాళ్ళకు పే చేస్తూ ఉండాలి, అది కూడా 4 ఇయర్స్ వరకు. మీరు ఏ కంపెనీలో అయినా చేసుకోవచ్చు. మీరు ఓలాలో డ్రైవ్ చేయొచ్చు, ఊబర్లో డ్రైవ్ చేయొచ్చు, అలాగే ర్యాపిడోలో కూడా డ్రైవ్ చేసుకోవచ్చు, అలాగే మీ పర్సనల్స్ కూడా వాడుకోవచ్చు. బట్ రెంట్ మాత్రం వాళ్ళకి డైలీ బేసిస్ మీద లేకపోతే వీక్లీ బేసిస్ మీద అయితే పే చేయాల్సి ఉంటుంది. నెంబర్ 2 వచ్చేసి రెంటల్ ఆప్షన్. రెంటల్లో 2 వెహికల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఒకటి వ్యాగనర్, ఇంకొకటి ఎస్ప్రెస్సో. వ్యాగనర్ వెహికల్ కావాలంటే 11,000 అయితే డిపాజిట్ చేయాలి. అలాగే డైలీ 12 నుంచి 15 రైడ్స్ వరకు కంప్లీట్ చేయాలి. ఎస్ప్రెస్సో కావాలనుకోండి 7,000 అయితే డిపాజిట్ చేయాలి. దీంట్లో కూడా సేమ్ ట్రిప్స్ టార్గెట్ అయితే ఉంటుంది. డైలీ రెంట్ వచ్చేసి వ్యాగనర్కి అయితే 950 రూపీస్, అలాగే ఎస్ప్రెస్సోకి అయితే 850 రూపీస్. ఒకవేళ మీరు వీక్లీ 55 ట్రిప్స్ కంటే ఎక్కువ చేశారనుకోండి, మీకు రెంట్ అమౌంట్లో కొంచెం కొంచెం తగ్గుతూ అయితే వస్తుంది. అలాగే నెంబర్ 3 వచ్చేసి కమిషన్ బేస్ మీద. రెంటల్స్లో వెహికల్ తీసుకుంటే ఫ్యూల్ కాస్ట్ మొత్తం మీదే ఉంటుంది, మెయింటెనెన్స్ మాత్రం కంపెనీ చూసుకుంటుంది. అలాగే డ్రైవ్ టు ఓన్ ఆప్షన్లో కూడా 0% మెయింటెనెన్స్, 4 ఇయర్స్ వరకు మెయింటెనెన్స్ మొత్తం కంపెనీనే చూసుకుంటుంది. ఆప్షన్ నెంబర్ 3 వచ్చేసి కమిషన్ బేస్ మీద. గైస్, వ్యాగనర్ కానివ్వండి, అలాగే ఎస్ప్రెస్సో కానివ్వండి, ఏదైనా వెహికల్ తీసుకొని మీరు డ్రైవ్ చేశారనుకోండి, సో మీకు 35% కమిషన్ అయితే ఉంటుంది. అలాగే ఫ్యూల్ అండ్ మెయింటెనెన్స్ మొత్తం అయితే ఫ్లీట్ కంపెనీ అయితే చూసుకుంటుంది. Guys, fleet number 2 Carrom. క్యారంలో మీరు డ్రైవ్ చేయాలంటే ఓన్లీ 2 ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి. ఒకటి రెంటల్, ఇంకోటి కమిషన్ బేస్ మీద అయితే ఉంటుంది. రెంటల్ ఆప్షన్ ఎలా ఉంటుందంటే క్యారంలో ఓన్లీ వ్యాగనర్ వెహికల్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. సో మీరు రెంటల్ తీసుకున్నారనుకోండి, దానికి 12,000 అయితే డిపాజిట్ చేయాలి. అలాగే 2 checks and Aadhaar and PAN అక్కడ సబ్మిట్ చేయాలి. అలాగే మీకు ఖచ్చితంగా ఊబర్ ఐడి అయితే ఉండాలి. క్యారంలో కమిషన్ బేస్ మీద చేయాలనుకుంటే మాత్రం no deposit, Uber ID compulsory అయితే ఉండాలి. వాళ్ళు ఇచ్చిన ట్రిప్స్ టార్గెట్ని మనం కంప్లీట్ అయితే చేసుకోవాలి. వీక్లీ వీక్లీ మండే అయితే బిల్ వస్తుంది, ఆ బిల్ని మనం క్లియర్ చేసుకోవాలి. సో మనం చేసిన అమౌంట్లో 35% మనకైతే వస్తుంది. Fleet number 3 Refex. Guys, రెఫెక్స్లో only Citroen EV vehicles మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో వన్ అండ్ ఓన్లీ ఆప్షన్, అది కూడా కమిషన్ బేస్ మీద అయితే ఉంటుంది అనమాట. సో దీంట్లో కమిషన్ లిస్ట్ అయితే చాలా పొడుగుంటుంది. ఒకవేళ మనం వీక్లీ 14 నుంచి 15,000 వరకు చేసామనుకోండి, 25% అయితే మనకు అమౌంట్ అయితే వస్తుంది. అలాగే వీక్లీ 15,000 నుంచి 18,000 వరకు చేసామనుకోండి 30% అయితే మనకు వస్తుంది. అలాగే 18 నుంచి 21,000 మనం వీక్లీ ఎర్నింగ్ చేసామనుకోండి 35% అయితే వస్తుంది. 21,000కు మించి ఒక్క రూపాయి అయినా కూడా పర్లేదు, మనకి అక్కడ నుంచి 40% అయితే రావడం స్టార్ట్ అయిపోతుంది. సో మన టార్గెట్ ఏంటంటే వీక్లీ 21,000 అబోవ్ అయితే చేయాలన్నమాట. అలాగైతే మనకు 40% అయితే కమిషన్ వస్తుంది. సో రెఫెక్స్లో వన్ అండ్ ఓన్లీ ఆప్షన్, దీంట్లో రెంటల్ ఆప్షన్స్ అనేవి ఉండవు. సో ఈ మూడు ఫ్లీట్లు కాకుండా ఇంకో ఫ్లీట్ గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. లాస్ట్ బట్ not least ఇంకో ఫ్లీట్ గురించి అయితే చెప్తాను. అది ఊబర్ కాదు, ర్యాపిడో కాదు, ఓన్లీ ఓలాలో మాత్రం డ్రైవ్ చేసేది, అదే జెస్సీ జాయ్ ట్రావెల్స్. గైస్, ఇందులో హ్యుండై వారి ఎక్సెంట్ బండి అయితే మనకి ఇస్తారు. అలాగే దీంట్లో డ్రైవ్ చేయాలంటే కూడా రెండు ఆప్షన్స్ ఉంటాయి, ఒకటి రెంటల్, ఇంకొకటి వచ్చేసి కమిషన్ బేస్ మీద. సో రెంటల్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే పర్ డే అంటే 24 అవర్స్కి వచ్చేసి 1200 రెంట్ అయితే ఉంటుంది. మెయింటెనెన్స్ మొత్తం వాళ్ళదే ఉంటుంది, ఫ్యూల్ మాత్రం మనది ఉంటుంది. అలాగే మీరు రెంటల్ కాకుండా కమిషన్ మీద చేసుకోవాలనుకుంటే 24 అవర్స్కి అయితే బండి మనకి ఇచ్చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మార్నింగ్ 6కి మనం వెహికల్ తీసుకుంటే రేపు మార్నింగ్ 6కి మనం వెహికల్ అయితే వాళ్ళ దగ్గర సబ్మిట్ చేయాలి. అప్పటిదాకా మనకి ఎంత అర్నింగ్స్ వస్తాయో అందులో 30 to 35% అయితే మనకు కమిషన్ అయితే ఇస్తారనమాట. సో ఇవి ఫ్లీట్ యొక్క డీటెయిల్స్. ఇప్పుడు కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మనం ఏ ఫ్లీట్లో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా మనకు కావాల్సింది Aadhaar card, PAN card, driving licence, అలాగే బ్యాంక్ అకౌంట్, అలాగే చెక్ బుక్స్ కూడా పెట్టుకోండి. ఒక్కో దగ్గర అడగొచ్చు, ఒక్క దగ్గర అడగకపోవచ్చు. లేదా మనం డ్రైవ్ టు ఓన్ అంటే మన సొంతంగా వెహికల్ తీసుకుందాం అనుకుంటే మాత్రం అక్కడ మనం చెక్ బుక్ పెట్టాల్సి ఉంటుంది తప్పకుండా. నేనైతే మీకు 4 ఫ్లీట్ కంపెనీస్ గురించి అయితే చెప్పాను. సో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జాయిన్ అవ్వాలనుకుంటే కాల్ చేసి మొత్తం డీటెయిల్స్ కనుక్కొని 1కి 2 సార్లు చెక్ చేసుకొని అయితే జాయిన్ అవ్వండి. ఎందుకంటే వాళ్ళు మనకు చెప్పినంత ఈజీగా తర్వాత వర్క్ అయితే ఉండదు. రెంటల్ కానివ్వండి, అలాగే కమిషన్ కానివ్వండి, ఈరోజు ఫుల్ రైడ్స్ వస్తాయి, రేపు రేట్స్ రావు. ఒకరోజు 3000 కావచ్చు, ఒకరోజు 1000 కూడా కావచ్చు, ఒకరోజు 5000 కూడా కావచ్చు మనకు అమౌంట్. బట్ డైలీ ఒకేలా ఉంటుందని ఎప్పుడు అనుకోకండి. ఈరోజు మనం 5000 సంపాదించాము, మనకు కమిషన్ 2000 వచ్చింది అంటే డైలీ అలాగే ఉండదు బిజినెస్, ఒకరోజు ఎక్కువ తక్కువ ఉంటుంది. సో మనము రెంటల్కి ఒకవేళ వెహికల్ తీసుకుంటే తప్పకుండా మీకు బిజినెస్ జరగని జరగకపోని మీరైతే రెంట్ డబ్బులు పే చేయాల్సిందే, లేకపోతే వాళ్ళు వదలరు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏంటంటే రెంటల్స్ గురించి కూడా అడుగుతున్నారు, అందుకోసమే చెప్తున్నా. రెంట్ ఎట్లుంటుందంటే ఒకరిద్దరైతే ఫ్లీట్ గురించి కాకుండా అన్న హైదరాబాద్లో రెంటల్ వెహికల్స్ ఎక్కడ దొరుకుతాయి అని కూడా కామెంట్ అయితే చేశారనమాట. వెహికల్ రెంట్ తీసుకొని డ్రైవ్ చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ కోసం చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. డైలీ ఒకేలా బిజినెస్ ఉండదు. ఈ రోజు 3000 అయితే రేపు 2000 కావచ్చు, ఎల్లుండి 5000 కావచ్చు, అలాగే తర్వాత రోజు ఓన్లీ 1000 కూడా కావచ్చు. బిజినెస్ డైలీ ఒకేలా ఉండదు, ఒకరోజు తక్కువ ఉంటుంది, ఒకరోజు ఎక్కువ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెహికల్కి వచ్చేసి మినిమం రెంట్ 1000 రూపీస్ వేసుకోండి. 1000 రూపీస్ వేసుకున్నా కూడా అందులో మనం ఫ్యూల్ కొట్టించాలి కదా, అది కూడా ఒక 1000 దగ్గర దగ్గరగా అయితే అవుతుంది. అలాగే మన ఫుడ్ ఖర్చు మొత్తం 2000 నుంచి 2500 వరకు మనం బయట ఖర్చులకే, అంటే రెంట్కి, అలాగే ఫ్యూల్కి, అలాగే ఫుడ్కి తీసేస్తే మనం ఎంత చేయాలి తర్వాత అది ఆలోచించుకోండి. ఓన్లీ ఖర్చులకి మాత్రమే 2500 పోతే మనం అంతకు మించి ఒక 1000, 1050 అయినా చేసుకోవాలి కదా. సో అంత చేయాలంటే మనం డైలీ ఎంత కష్టపడాలి? 3500 నుంచి 4500 వరకు చేయాలి. కానీ మనకు అంత బిజినెస్ హైదరాబాద్లో అవ్వదు. మినిమం మీకు వచ్చేసి 3 గంట మినిమం బిజినెస్ హైదరాబాద్లో మనకు జరిగేది వచ్చేసి 3000 మాత్రమే. చాలామంది ఏం చేస్తారంటే 5000 జరిగింది, 6000 జరిగింది, 4000 జరిగిందని మెసేజ్లు అయితే పెడుతుంటారు, వీడియోలు అయితే చెప్తుంటారు. బట్ అది డైలీ కాదు, మంచి సర్జ్ ఉన్న రోజు మాత్రమే అంతంత అర్నింగ్స్ అయితే వస్తాయి. మనం డైలీ బేసిస్గా చూసుకుంటే మనకు జరిగేది 3000 మాత్రమే. సో ఆ వచ్చిన 3000లో మీరు రెంట్ ఏమేస్తారు, మీకోసం ఏం వాడుకుంటారు, అలాగే ఫ్యూల్ ఏం వేసుకుంటారు. అందుకోసం అని చెప్పేసి రెంటల్ గురించి ఆలోచించకండి. ఒకవేళ మీరు చేసే పని అయితే ఓన్లీ కమిషన్ బేస్ మీద చేయండి, కమిషన్ బేస్ మీద చేయండి. మీకు నచ్చితే కంటిన్యూ చేయండి, లేదంటే వదిలేసి మీరు సొంతంగా ఏదో ఒక పని చేసుకోండి. గాయస్, ఇవి అన్నమాట హైదరాబాద్లో కార్ నడిపే వాళ్ళకి డీటెయిల్స్. సో మీకైతే ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను నేనైతే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ చేయండి. అలాగే ఎవరైతే హైదరాబాద్కి వచ్చి కార్ నడపాలి అని అనుకుంటారో వాళ్ళకి కన్ఫామ్గా అయితే ఈ వీడియో షేర్ చేయండి, ఏదో కొంత హెల్ప్ అయితే అవుతుంది అనమాట వాళ్ళకు. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.